సకల జనులకు శుభవార్త. కల్వరి ఒమేగా మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో జరగనున్న కృతజ్ఞతా పండుగ. రండి, కన్నీటిమయమైన మీ బ్రతుకులను మార్చే శక్తివంతమైన వర్తమానము Calvary Ministries Bellampalli sister Sharon Praveen గారు అందించనున్నారు.
పిల్లరా, ఒక నష్టము, ఒక కష్టము, ఒక వ్యతిరేకత జరిగినప్పుడు దేవుడు వదిలిపెట్టడు ఆ ప్రాంతాన్ని, ఆ ప్రజల్ని. ఆయన ఏదో ఒక రకంగా మరలా కట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన ఏదో ఒక రకంగా పడిపోయిన ఆత్మీయ జీవితాన్ని, పడిపోయిన నీ కుటుంబాన్ని, నీ యొక్క లైఫ్ని, నీ యొక్క ఆర్థిక విషయాలని, నీ అప్పుల భారం నుంచి, నీ శాపం నుంచి నిన్ను విడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
బ్రదర్ జార్జ్ బుష్ గారిచే ఉజ్జీవాన్ని రగిలించే ఆరాధన. స్తుతులపై ఆసీనుడైన సర్వోన్నతునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము రండి. ఆహ్వానించువారు యవ్వన దైవజనులు విలియం కేరీ Paul గారు. తేదీ జులై ఇరవై తొమ్మిది సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం ఏ కన్వెన్షన్, హిందూ ఫార్మసీ కళాశాల ఎదురుగా, అమరావతి రోడ్, గుంటూరు. దేవుడు మిమ్ము దీవించునుగాక.